వినక ఆసక్తితో దేవుని యొక్క వాక్యాన్ని వినటానికి మనం ప్రయత్నిద్దాం. పరిశుద్ధాత్మ దేవుడు మనందరితో మాట్లాడునుగాక. యోహాను సువార్త ఆరవ అధ్యాయము అరవై ఏడవ వచనము మరియు అరవై ఎనిమిదవ వచనాన్ని నేను చదువుతూ ఉన్నాను. కాబట్టి యేసు, మీరు కూడా వెళ్ళిపోవాలనని ఉన్నారా అని పన్నెండు మందిని అడుగగా, సీమోను పేతురు, ప్రభువా, ఎవని యొద్దకు వెళ్ళుదుము? నీవే నిత్య జీవపు మాటలు గలవాడవు. యేసు ప్రభుల వారు అక్కడ తన శిష్యులతో మాట్లాడుతూ ఉన్నటువంటి సందర్భం అది. తన పన్నెండు మంది శిష్యులతో యేసు ప్రభుల వారు అంటూ ఉన్నటువంటి మాట ప్రశ్నిస్తూ ఉన్నాడు వారిని. ఇదిగో మీరు కూడా మీరు కూడా వెళ్ళిపోవాలి అని అనుకుంటున్నారా? మీ ఆలోచన ఎలా ఉంది అని వారిని ప్రశ్నిస్తూ ఉన్నాడు. అందుకు పేతురు జవాబిస్తూ ఉన్నాడు. ఏమని అంటే, ప్రభువా, ఎవని యొద్దకు వెళ్ళుదుము? మేము ఎక్కడికి వెళ్ళుదుము? నీవే నిత్య జీవపు మాటలు గలవాడవు, నీవే నిత్య జీవపు మాటలు గలవాడవు అని అంటూ ఉన్నాడు. ఇంతకీ యేసు ప్రభుల వారు ఈ ప్రశ్న వేయటానికి గల కారణమేంటి అని పై వచనాలలోనికి వెళ్ళి మనము సందర్భాన్ని ఆలోచన చేయగలిగితే, యేసు ప్రభుల వారు తాను కార్చబోయే రక్తాన్ని గూర్చి, తన శరీరాన్ని గూర్చి ఆయన సంభాషిస్తూ మాట్లాడుతూ ఉన్నాడు. అక్కడ శిష్యులతో మాట్లాడుతూ ఉన్నాడని మనము చూడగలము. అయితే శిష్యులతో మాత్రమే కాదు, కానీ అక్కడ ఉన్నటువంటి పరిసయ్యులు, శాస్త్రులు, యూదులందరితో ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. ఏమని మాట్లాడుతూ ఉన్నాడు? యాభై మూడో వచనాన్ని గమనించగలిగితే, కావున యేసు ఇట్లనెను, మీరు మనుష్య కుమారుని అనగా యేసుక్రీస్తు ప్రభువారి శరీరము తిని ఆయన రక్తము త్రాగితేనే గాని మీలో మీరు జీవింపగలరు, మీలో మీరు జీవింపగల వారు కారు. నా శరీరము తిని నా రక్తము త్రాగువాడే నిత్య జీవము గలవాడు, అంత్యదినమున నేను వానిని లేపుదును అన్నాడు. ఈ మాట యూదులకు చాలా సందేహాన్ని కలిగించింది. అందుకు యూదులు ఎలా ఆలోచన చేస్తూ ఉన్నారంటే, యాభై రెండవ వచనంలో యూదులు ఈయన తన శరీరమును ఎలాగు తిన నీయగలడని ఒకనితో ఒకడు వాదించిరి. ఆ రోజు నుంచి చాలామంది ఆయనను వెంబడించటం మానేశారు. అప్పటి నుండి ఆయన శిష్యులలో అనేకులు వెనుతీసిరి, మరి ఎన్నడను ఆయనను వెంబడింపలేదని అరవై ఆరో వచనంలో మనము చూస్తాం. అప్పుడు యేసు ప్రభుల వారు ఈ మాట అంటూ ఉన్నాడు. ఇదిగో తన శిష్యులతో అంటూ ఉన్నాడు, ఇదిగో మీరు కూడా వెళ్ళిపోవాలి అని అనుకుంటున్నారా? వెళ్ళే వాళ్ళుంటే వెళ్ళొచ్చు అంటూ ఉన్నాడు. ఈరోజు మన అంశ భాగం ఏంటనగా, ఎవని యొద్దకు వెళ్ళుదుము? ప్రియ దేవుని బిడ్డలారా, ఈ అంశాన్ని చక్కగా కొద్ది నిమిషాలు మనము ధ్యానిద్దాం. మానవుని పరిస్థితి ఏంటి? అతడు తన అవసరతల కొరకు ఎవని యొద్దకు వెళ్ళును? మరణము తదుపరి ఎవరి యొద్దకు వెళ్ళును? దేవుని బిడ్డ ఆలోచించుము. క్రీస్తునందు విశ్రమించు వరకు నా ప్రాణము అలజడితో నిండి ఉండెనని అగస్టిన్ అనే భక్తుడు చెప్పుచూ ఉన్నాడు. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, మొదటి విషయం ఏంటి అనగా, సమస్యల సమయమున ఎవని యొద్దకు వెళ్ళుదుము? మొదటి విషయము, సమస్యల సమయమున ఎవని యొద్దకు వెళ్ళుదుము అనేది మనము ఆలోచన చేద్దాం. హన్నాకు సంతులేని సమస్య ఉండెను. హన్నాకు సంతానము లేని సమస్య ఉండెను. భర్త ఎంతో ఆదరించుటకు ప్రయత్నించెను గాని ఆమెకు బిడ్డలు కలగలేదు. ఆమె ఎవరి యొద్దకు వెళ్ళును? చివరికి దేవాలయమునకు, దేవుని దాసుని దగ్గరకు, అనగా దేవుని దగ్గరకు వచ్చి ప్రభు పాదాల మీద పడెను కదా. ప్రభువు ఆశీర్వదించబడిన సమూయేలును మాత్రమే కాక ఇంకా ఐదుగురు బిడ్డలను దయచేసెను. దేవుని బిడ్డ, సమస్యలతో సతమతమగుచున్నా చున్నావా? మనుషుల యొద్దకు పరుగెత్తవద్దు. మరి ఎవరి యొద్దకు వెళ్ళాలి? దేవుని యొద్దకు, ప్రభు యొద్దకు, రక్షకుని యొద్దకు, సమస్యను తీర్చగలిగిన మరి దేవుని దగ్గరకు రాగలిగితే మన సమస్యలన్నిటినీ ఆయన పరిష్కరించగలడు. Praise the lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. రెండో విషయాన్ని మనము ఆలోచన చేద్దాం. భయపడుచుండగా ఎవరి యొద్దకు వెళ్ళుదుము? మొదటి విషయం, సమస్యల సమయమున ఎవరి యొద్దకు వెళ్ళుదుము? రెండో విషయాన్ని గమనిద్దాం. భయపడుచుండగా ఎవరి యొద్దకు వెళ్ళుదుము? భయము మానవుని బద్ధశత్రువు.
ఏది వచ్చునని నేను బహుగా భయపడుతునో అదియే నాకు సంభవించుచున్నది, నాకు భీతి పుట్టించున్నదే నా మీదకు వచ్చుచున్నది అని యోబుగారు అంటూ ఉన్నాడు. మూడవ అధ్యాయము యోబు గ్రంథము ఇరవై ఐదో వచనములో భయము అనేక వ్యాధులకు మూల కారణముగా ఉన్నది. గుర్తు తెలియని భయము అనేక హృదయములను పట్టి పీడించుచున్నది. పేతురు పేతురు జీవితమందు ఒక దినము భయంకరమైనటువంటి తుఫాను విసిరను. అతడు గాలిని చూచి భయపడి మునిగిపోసాగి ప్రభువా ప్రభువా నన్ను రక్షించమని కేకలు వేసెను. వెంటనే యేసు చెయ్యి చాపి అతన్ని పట్టుకొని, అల్పవిశ్వాసి, ఎందుకు సందేహపడితివని అతనితో చెప్పెను. ప్రియ దేవుని బిడ్డ, నీ జీవితము చితికిపోయి ప్రమాదము సంభవించినప్పుడు నీవు ఎవని యొద్దకు వెళ్ళుదువు? క్రీస్తు ఒక్కడే గాలిని సముద్రమును గద్దించి నిమ్మలపరుచువాడు, నిమ్మలపరిచినవాడు. ఆయన యొద్దకు రమ్ము. ఆయనే మీ సమస్త భయములను తొలగించువాడు, సమస్త బాధల నుండి మిమ్ములను విడిపించువాడు. కాబట్టి ఆయన యొద్దకు రమ్మని దేవుని దాసునిగా మీకు తెలియపరుస్తూ ఉన్నాను. ఇక మూడో విషయాన్ని గమనిద్దాం. మొదటి విషయం మరొకసారి రిమైండ్ చేస్తూ ఉన్నాను. సమస్యల సమయమున ఎవని యొద్దకు వెళ్ళుదును? రెండవది, భయపడుచుండగా ఎవని యొద్దకు వెళ్ళుదును? మూడవది, వ్యాధి సంభవించినప్పుడు ఎవని యొద్దకు వెళ్ళుదుము? ఎవని యొద్దకు వెళ్ళుదుము? పరిశుద్ధ గ్రంథమందు ఆసా అను రాజును గూర్చి చదువుచున్నాము. ప్రభువు అతనిని ఆశీర్వదించి శత్రువులపై విజయము అనుగ్రహించి హెచ్చించెను. గాని అతడు యెహోవాను విసర్జించెనని దినవృత్తాంతముల రెండవ గ్రంథము పదహారవ అధ్యాయము పన్నెండవ వచనములో మనం అక్కడ చదవగలము. కానీ అతడు యెహోవాను విసర్జించెను. ప్రియ దేవుని బిడ్డలారా, యెహోవా యొద్ద విచారణ చేయక వైద్యులను పట్టుకున్నాడంట. అతను వైద్యుల దగ్గరకు వెళ్ళాడంట. వైద్యులను ఆయన ఆశ్రయించాడు. దాని ఫలితముగా పరితాపకరమైన మరణమును అనుభవించాడని అక్కడ మనము చూడగలము. ఈ వాక్యాన్ని వినుచున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, నీవు ఎవని యొద్దకు వెళ్ళుదువు? ఎక్కడికి వెళ్ళాలి అన్నటువంటి ఆలోచనతో నీవు ఉన్నావు. సమస్యలు వచ్చినప్పుడు, భయాలు మన చుట్టూ ఆవరించి ఉన్నప్పుడు, వ్యాధులు మనలను పట్టి పీడిస్తూ నిరాశ నిస్పృహలకు మన జీవితాన్ని మరి లోను చేస్తూ ఉన్నప్పుడు మరి ఎవని యొద్దకు వెళ్ళాలి అన్నటువంటి ఆలోచనతో నీవున్నావు. నీవు ఎవరిని ఆశ్రయించాలి అని అనుకుంటున్నావు? మాంత్రికులనా, భూత వైద్యులనా, మరి డాక్టర్లనా? మరి ఆయా ఆ రీతులుగా సహాయము చేసేటువంటి, సహాయము చేస్తారు అని పొరబడుతూ ఉన్నటువంటి మానవుల యొద్దక? ఎవరి యొద్దకు నీవు వెళ్ళాలి అన్నటువంటి ఆలోచనతో ఉన్నావు? ఆయన దగ్గరకు రా. ఆయన నీ సమస్త బాధలను, భయాలను, నీ సమస్యలను, నీ వ్యాధి బాధలను తొలగించి నీకు సంపూర్ణమైన స్వస్థత అనుగ్రహించేవాడు మన ప్రభువైన యేసుక్రీస్తు వారు. కాబట్టి ఎవని యొద్దకు వెళ్ళుదుము అనేటువంటి మాటను ఇంతవరకు మనము ధ్యానించాం. దయచేసి ప్రియ దేవుని బిడ్డలారా, చెప్పబడిన ప్రతి మాట మనందరి హృదయాలలో పరిశుద్ధాత్మ దేవుడు ఫలింపచేయునుగాక. దయచేసి తలలు వంచండి, ప్రార్థన చేద్దాం. ప్రభువా, ఎవని యొద్దకు వెళ్ళుదము? నిత్య జీవపు మాటలు నీ యొద్ద ఉన్నవి కదా. నీవు జీవము గల దేవుడువైన క్రీస్తు అని మేము విశ్వసించుచున్నాము, గుర్తెరిగి ఉన్నాము. ప్రభువా, ఇదిగో మేము మిమ్మల్ని సమీపిస్తూ ఉన్నాం. ఎవరైతే సమస్యలతో ఉన్నారో దేవా, ఎవరైతే భయాలతో ఉన్నారో, ఎవరైతే వ్యాధులతో ఉన్నారో వారికి సంపూర్ణమైన విడుదల మీరు దయచేయమని, వారి సమస్త బాధల నుండి విడిపించమని నజరేయుడైన యేసు నామమున ప్రార్థించి వేడుతున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, అందరికీ వందనాలు.